ఏ సబ్స్క్రైబర్ దగ్గరికి వెళ్ళినా మాకు తెలియపరచలేదు అంటున్నారు. ఆ తర్వాత చీటీ పాడుకున్న తర్వాత రెండు నెలలలోపు అప్పటికి కూడా సబ్స్క్రైబర్ ప్రైజ్ మనీకి ఇవ్వకపోతే ఫోర్మెన్కి ఒక అవకాశం ఉంది. అదే చీటీ అదే గ్రూప్ మరొకసారి పాట పెట్టాలి, అవి చేయట్లా. ఈ సొమ్మంతా ప్రతి నెల నాకు ఇచ్చిన కాగితంలో ఒక్క మార్చి నెలలోనే ఒక లబ్బిపేట బ్రాంచ్లో ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు సెకండ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి చెప్పారు. ఇలా ఎంతమంది పేదవర్గం దగ్గర తీసుకున్నారో ఈ డబ్బంతా వాళ్ళు ఎక్కడ పెడుతున్నారంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే పేదల డబ్బు దోపిడీ చేసి రాజకీయాల్లో ఆయనే ముందుంటాడు, సినిమా రంగంలో ఆయనే ముందుంటాడు, హోటల్ రంగంలో ఆయనే ముందుంటాడు, మ్యూచువల్ ఫండ్స్ అందులో ఆయన పెట్టుబడులు పెడతాడు. ఆయనగా ఒక ట్రస్టు పెట్టలేదు ఈ పేదవారి సొమ్ముతో. ఇలా చేసి చాలామందికి షూరిటీస్ నెపంతో మీవి సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళని డిలే చేసేసి ముందు డబ్బు వసూలు చేస్తున్నారు పాట పాడే రోజుకి చేసి వాళ్ళని షూరిటీలు ఇవ్వమంటే షూరిటీలు మీరు ఇవ్వలేదు కాబట్టి మేము మీరు ఇవ్వలేకపోతున్నాము ఇవ్వమని చెప్తారు. ముందు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ప్రచారం చేసి మార్కెట్లో మీకు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్స్ ఉంటే చాలు అన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ చేర్పిస్తున్నారు. తీరా పాడిన తర్వాత మాకు షూరిటీలు గవర్నమెంట్ షూరిటీలు కావాలని చెప్పి వాళ్ళు చెప్పేవాడికి ప్రతి వాళ్ళకి ఒక నేను చెప్పా ఇందాక ఒక హోటల్లో పనిచేసుకునే వాడికి ఒక కార్ డ్రైవర్కి గవర్నమెంట్ షూరిటీస్ ఎక్కడ ఉంటారండి? కానీ వాళ్ళు కష్టపడి తెచ్చితే రెండు నెలలు మూడు నెలలు వాడికి ఇది పాత పడిపోయినాయి మళ్ళా తేవాలని చెప్పి ఆ మూడు నెలలు డిలే చేసి వాళ్ళు ఆ షూరిటీలు రాలేదని చెప్పి ఈ సొమ్మంతా వాళ్ళు అక్కడ పెట్టుకుంటున్నారు. ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ పేరుతో డబ్బు డిడక్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఆ ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ ఎక్కడ ఎప్పుడు డెబిట్ చేశారు? వెంటనే చేయాలి, చేయట్లా. వాళ్ళు ఒక కామన్ అకౌంట్ పెట్టుకున్నారు, అన్ని గ్రూపులకి ఒకే బ్యాంక్ అకౌంట్, అందులోంచి పే చేస్తున్నారు తప్పితే వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో మాకు ఎవరైతే చీటీదారులకి ఇవ్వాలో వాళ్ళకి డబ్బు ఇవ్వాలని చెప్పి చూపిస్తున్నారే తప్పితే చేయట్లా. చాలామంది పాపం పేదవాళ్ళకి తెలియదు ఏంటంటే మార్గదర్శి రామోజీరావు గారితో మనం చేయలేము, ఈ మా డబ్బు రాంది ఎక్కడ చెప్పుకోవాలో తెలియ కోర్టుకు వెళ్ళాలని కూడా తెలియదు. డిప్యూటీ రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కంప్లైంట్ ఫైల్ చేస్తే నెల రెండు నెలల్లో ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కంప్లైనెంట్స్ ఎవరికి అది తెలియకుండా ఈ ఈ రికవరీ ఆఫీసర్లు వీళ్ళు వచ్చి డబాయిస్తున్నారు తప్పితే వాళ్ళ ఇంటి మీకు వెళ్ళి రౌడీజంగా మీ మీద అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. ఆ సెక్షన్ సిక్స్టీ ఫోర్ కింద ఎనీ డెప్యూటీ రిజిస్ట్రార్ ఆయన అప్రోచ్ అయితే బాధితులందరికీ న్యాయం జరుగుతుంది, వాళ్ళు కోర్టుకు వెళ్ళక్కర్లా. అది చాలామందికి తెలీదు. ఈ ఈ వచ్చే ఏజెంట్స్, రికవరీ ఏజెంట్స్ వాళ్ళు మోసం చేస్తున్నారు. మరి కొన్ని విషయాల్లో అయితే ఫోర్జరీ చేస్తున్నారు. మీ ఇంట్లో మీ అబ్బాయి పేరో మీ అమ్మాయి పేరో మీ తమ్ముడి పేరో ఎవరో ఉంటే వాళ్ళ చేత వాళ్ళు సరిపోతారని ముందు వాళ్ళు ఇచ్చే బంచ్ ఆఫ్ పేపర్స్ సంతకం పెట్టించుకుని వాళ్ళగా చీటీలు వేసేసుకుంటున్నారు, మనకు చెప్పట్లా. అది లబ్బీపేట బ్రాంచ్లో స్పష్టంగా కనపడింది. ఇలా ఏ బ్రాంచ్లో జరుగుతున్నాయో తెలియదు. అసలు వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ అని పేరుతో వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లా. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు మార్గదర్శి వాళ్ళు బాధితులకి సబ్స్క్రైబర్స్కి బాకీ ఉన్నారు. ఎప్పుడు కట్టేస్తారో ఎప్పుడు మూసేస్తారో తెలియదు. ఇప్పటికీ నెలకి నేను ఒక ట్యాక్స్ కన్సల్టెంట్గా చెప్పాలంటే ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు వాళ్ళ కోర్టులో నా మీద వేసి చూపిస్తే ఒక మార్చి నెలలో ఒక లబ్బీపేట బ్రాంచ్ వాడు మన ఐదు కోట్లు సెకండ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన ముప్పై ఏడు బ్రాంచుల్లో వాళ్ళ వాళ్ళ దగ్గర నెలకి నూట యాభై కోట్లు కనీసం ఈ పేద మధ్యతరగతి డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. ఇటువంటి సందర్భంలో మేము ఈ ఈ సంస్థ స్థాపించాను నేను. ఎందుకంటే నేను కాదు, నాతో పాటు చాలామంది ఉండి సమిష్టిగా చేద్దామండి, మాకు ఆధారం దొరకట్లేదు, ఇలా మాకు డిప్యూటీ రిజిస్ట్రారే ఆర్డర్ ఇవ్వచ్చని మాకు తెలియదు, మేము కోర్టుకు వెళ్ళలేక వచ్చామనేది సంస్థ స్థాపిస్తే మేము ఇది మీ అందరం కలిసి గవర్నమెంట్ని ఆశించి ఆ న్యాయం చేకూర్చాలి అన్న ఉద్దేశంతో మేము ఈ సంస్థ స్థాపించి అది క్లోజ్ అయ్యే లోపు అది క్లోజ్ అవుతుందని మా అందరికి స్పష్టంగా తెలుస్తుంది, బాధితులకు కానీ ఇతరత్ర ఎవరికున్నా. ఆ సందర్భాన ఈ సెక్షన్ సిక్స్టీ ఫోరు వీటికి మనం అప్లై చేసుకుని ఆ డీవియేషన్స్ చాలా వాళ్ళ అగ్రిమెంట్లో ప్రతి గ్రూపుకి చెప్పా అకౌంట్ ఎక్కడ పెట్టరు, చెప్పరు. షెడ్యూల్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తారని చెప్తారు తప్పితే ఏ షెడ్యూల్ బ్యాంకులో మన గ్రూప్ ఉందో చెప్పరు. అలా అందరూ మోసపోతున్నారు. ఇలాంటి ఇలాంటి కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే మేము పాడుకోలేదు కదా, కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే వాపస్ ఇవ్వట్లా. మేము ఇంకో ఇంకో వ్యక్తిని వెతకాలి అంటున్నారు. పాపం పేదవాళ్ళు కానీ మధ్యతరగతి ఇంకొకరు కానీ ఆ సబ్స్క్రైబ్ చందాదారులు కట్టలేకపోతే చివరిదా కట్టిపెట్టి మళ్ళీ మీరే ఎదురివ్వాలి, మాకు మాకు దొరకలేదు కదా, మీరు పది నెలలే కట్టారు, నలభై యాభై నెలల చీటి నలభై నెలల డబ్బులు మీరు ఇవ్వాలని చెప్పి వాళ్ళని నానా హింసలు పెట్టి, లేకపోతే మీ ఆస్తిని మేము జప్తు చేస్తాం, ఆస్తి పత్రాలు, పైగా ఫోర్మెన్ సాటిస్ఫాక్షన్ కానీ అనేది షూరిటీస్ అని ఉంటే ఆ ఫోర్మెన్ నోటితో చెప్తాడండి మీ షూరిటీలు సరిపోలేదని. వాళ్ళు ఏ కొలబద్ద పెట్టి షూరిటీ సరిపోలేదంటారని చెప్పి రిటర్న్గా ఎక్కడా ఇవ్వట్లా. ఇది ఎంత అన్యాయమో అందరికీ తెలుసు.